తిరుమల యాత్రకు వెళుతూ ఉంటే శ్రీనివాసుని స్మరిస్తుంటే, తిరుమల యాత్రకు వెళుతూ ఉంటే శ్రీనివాసుని స్మరిస్తుంటే ఏడు కొండలు ఆనందముగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే, ఏడు కొండలు ఆనందముగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే కానరావో స్వామి నీవు కరుణ చూపరావా, కానరావో స్వామి నీవు కరుణ చూపరావా. తిరుమల యాత్రకు వెళుతూ ఉంటే శ్రీనివాసుని స్మరిస్తుంటే ఏడు కొండలు ఆనందముగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే కానరావో స్వామి నీవు కరుణ చూపరావా, కానరావో స్వామి నీవు కరుణ చూపరావా. వరములిమ్మని అడుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే జగతిని బ్రోచే దేవుడు నీవని నమ్ముతూ ఉంటే నమ్ముతూ ఉంటే, వరములిమ్మని అడుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే జగతిని బ్రోచే దేవుడు నీవని నమ్ముతూ ఉంటే నమ్ముతూ ఉంటే, అడుగు అడుగునా గోవిందాయని నామస్మరణమే చేస్తూ ఉంటే కోరిన కోర్కెలు తీర్చే స్వామి దర్శనమీయవా, కోరిన కోర్కెలు తీర్చే స్వామి దర్శనమీయవా. తిరుమల యాత్రకు వెళుతూ ఉంటే శ్రీనివాసుని స్మరిస్తుంటే ఏడు కొండలు ఆనందముగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే కానరావో స్వామి నీవు కరుణ చూపరావా, కానరావో స్వామి నీవు కరుణ చూపరావా. సుప్రభాతము వినపడుతుంటే వినపడుతుంటే మంగళవాద్యము మోగుతూ ఉంటే మ్రోగుతూ ఉంటే, సుప్రభాతము వినపడుతుంటే వినపడుతుంటే మంగళవాద్యము మోగుతూ ఉంటే మోగుతూ ఉంటే, వెంకటరమణ నీ సన్నిధిలో నిలబడి నిన్నే చూస్తూ ఉంటే చెప్పలేని ఆనందం మా జన్మధన్యమయ్యా, చెప్పలేని ఆనందం మా జన్మధన్యమయ్యా. తిరుమల యాత్రకు వెళుతూ ఉంటే శ్రీనివాసుని స్మరిస్తుంటే ఏడు కొండలు ఆనందముగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే కానరావో స్వామి నీవు కరుణ చూపరావా, కానరావో స్వామి నీవు కరుణ చూపరావా. తిరుమల యాత్రకు వెళుతూ ఉంటే వెళుతూ ఉంటే శ్రీనివాసుని స్మరిస్తుంటే స్మరిస్తుంటే ఏడు కొండలు ఆనందముగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే కానరావో స్వామి నీవు కరుణ చూపరావా. కానరావో స్వామి నీవు కరుణ చూపరావా.